నమస్కారం, vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజా దర్బార్. జీవీకి సమస్యలు విన్నపించుకున్న ప్రజలు. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ. పేదలకు సీఎం సహాయ నిధి ఓ భరోసా అన్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ. నవోదయ ప్రవేశ ఫలితాలలో శ్రీ విజేత కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు ప్రతిభ. పట్టణ పురవీధుల్లో విజయోత్సవ ర్యాలీ. vinukonda పట్టణంలో ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో బుధవారం ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ప్రజల నుండి వినతులు స్వీకరించి వారి సమస్యలను తెలుసుకున్నారు. ప్రజలు తమ సమస్యలను నేరుగా చీఫ్ విప్ కి తెలియజేయడంతో వాటి పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ప్రజా దర్బార్కు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలను విన్నపించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, నాయకులు పాల్గొన్నారు. vinukonda పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ చేసిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు చెక్కులను అందజేసి ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ నిధి ద్వారా అనేక మందికి వైద్య ఖర్చులకు, ఇతర అవసరాలకు సహాయం అందుతోందని తెలిపారు. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, పట్టణంలోని పలువురు లబ్ధిదారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే సార్, నా పేరు గోవింద నాయక్, రాజనాయక్ తండా, బొల్లపల్లి మండలం, vinukonda నియోజకవర్గం. మా అబ్బాయికి ఒక 4 మంత్ బ్యాక్ ఇన్ఫెక్షన్ అయ్యి మాకు చాలా డబ్బులు ఖర్చులు అయినాయి. vinukonda నియోజకవర్గం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు మాకు ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది, మీరు అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము అప్లై చేసుకోవటం వల్ల మాకు కొంత అమౌంట్ వచ్చింది. అందుకనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రత్యేకంగా vinukonda నియోజకవర్గం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
vinukonda మండలం శ్రీడెగిలపాలెం. మాకు ఆంజనేయులు గారు మా అబ్బాయికి బాగాలేకపోతే, హెల్త్ బాగాలేకపోతే మాకు చెక్ ఇచ్చారు. లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఎంతో మాకు సాయం చేశారు. వాళ్ళ రుణం మేము తీర్చుకుంటాం ఎప్పుడైనా కానీ. మేము ఇప్పుడు అందరం బాగా.
vinukonda పట్టణంలోని వెన్నపూస కాలనీలో గృహములు తగలబడిన వారికి వెంటనే ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించి గృహాలు నిర్మించుకొనుటకు తగు చర్యలు చేపట్టాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్, సిపిఐ నాయకులు బూదాల శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని కోరారు. vinukonda పట్టణంలోని 1వ వార్డు వెన్నపూస కాలనీలో నివసిస్తున్న ప్రజలు కడు పేదవారిగా ఉండి ప్రతిరోజు కూలికి వెళితే గాని జరగని కుటుంబాల వారు ప్రొద్దున్నే లేచి కూలి పనికి వెళ్లినారు. ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదంలో తిరుమల రమణ, తిరుమల మార్కు, తిరుమల స్టీవెన్ అను వారు 3 గృహములు పూర్తిగా తగలబడిపోయినవి. ఈ ఇళ్లలో కట్టుబట్టలతో సహా వంట సామాను, ఇంటి సామాను, 1 లక్ష రూపాయలు డబ్బులు కాలిపోయి గ్యాస్ సిలిండర్ పూర్తిగా 3 ఇళ్లలో అన్ని సామాన్లు తగలబడినవి. బాధితులు చెట్ల కింద కూర్చొని రోదిస్తున్న సమయంలో సిపిఐ నాయకులకు తెలిసిన సమాచారం మేరకు సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి ఆ 3 కుటుంబాల వారికి బట్టలు, చీరలు, బియ్యము, సరుకులు, కూరగాయలు సహాయముగా అందించి వారిని ఓదార్చడం జరిగింది. నవోదయ ప్రవేశ ఫలితాలలో vinukonda పట్టణంలోని సీతానగర్ శ్రీ విజేత కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు ప్రతిభను చాటారు. పాఠశాల ఆవరణలో నిర్వహించిన సక్సెస్ మీట్ సభలో డైరెక్టర్ కావూరి సాయి కుమార్ మరియు ఆవులమంద బ్రహ్మయ్య మాట్లాడుతూ 6వ తరగతి ప్రవేశమునందు K Yogi Brahma Ashruth, R Panyasri Bindu, K Duswanth, B Gautam, అదే విధంగా 8వ తరగతి ప్రవేశమునందు సిహెచ్ వేదిక్, సిహెచ్ యశ్వంత్ విజయకేతనం ఎగరవేసిన శ్రీ విజిత కాన్సెప్ట్ స్కూల్ మా విద్యార్థులను సగౌరవంగా ప్రకటిస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉందని వారన్నారు. ఈ సభలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. పట్టణ పురవీధుల నందు బ్యాండ్ మేళాలు, మంగళ వాయిద్యాలతో ర్యాలీ నిర్వహించారు. vinukonda 1వ వార్డు పరిధిలోని వెన్నపూస కాలనీలో ఈ నెల 25న జరిగిన అగ్ని ప్రమాదంలో నష్టపోయిన బాధిత కుటుంబాలకు శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ అండగా నిలిచింది. బాధిత కుటుంబాలకు 3000 చొప్పున నగదు సాయం, వంట సామాగ్రి, నిత్యావసర సరుకులు, బియ్యం అందజేశారు. vinukondaలోని కార్యాలయంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు అగ్ని ప్రమాద బాధితులు తిరుమల శ్రీను, తిరుమల రమణయ్య, తిరుమల గోవింద్ కు సాయం అందజేశారు. స్థానిక నాయకుల ద్వారా సమాచారం తెలుసుకున్న ప్రభుత్వ chief whip GV Anjaneyulu Shivashakti Leela and Anjan foundation తరపున ఆర్థిక సాయం అందించారు. తమ కుటుంబానికి అండగా నిలిచిన జీవి ఆంజనేయులకు బాధిత కుటుంబాలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Shivashakti Leela and Anjan foundation manager Ramesh, PV Suresh, Muralikrishna, Vadite Srinu Naik, Ponnuru Chinna, Sheikh Khasim, Gandham Subbarao, Tirumala Raju పాల్గొన్నారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.